హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో సద్దుల బతుకమ్మని ఏ విధంగా తయారు చేయాలో నేనైతే స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ ఒక తాంబూలం తీసుకోండి. దానిపైన తామరాకుల్ని వేసి అందులోనే పసుపు కుంకుమని వేసుకోండి. దానిపైనుండి గుమ్మడి ఆకుల్ని చుట్టూ అమర్చుకొని వాటి సైడ్స్ కత్తిరించాలి. తామరాకుల కింద దారాల్ని వేసుకోవాలి, ఎందుకంటే పైకి వస్తున్న కొద్దీ bathukamma అన్ని వైపులా సమానంగా ఉందా లేదా అని తెలుసుకోవడానికి ఈ దారాలు బాగా హెల్ప్ అవుతాయి. దీనిపైనుండి తంగేడు ఆకుల్ని పెట్టుకోవాలి. కింది వరుస వెడల్పుగా పేర్చుకొని పైకి వెళ్తున్న కొద్దీ శంకు ఆకారంలో ఉండేలా పేర్చుకోవాలి. తరువాత పట్టుగుచ్చు పువ్వులు, గునుగు పువ్వులు, ఇలా బంతి పువ్వులు, అన్ని పూలను అయితే ఒకదానిపైన ఒకటి వరుసగా పేర్చుకోవాలి. పట్టుగుచ్చు పూలను అయితే ఒక్కో ప్లేస్లో ఒక్కో రకంగా పిలుస్తారు. పట్టుగుచ్చు పూలని, సీతమ్మ జడలు అని ఇలా రకరకాలుగా రకరకాల పేర్లతో వీటిని అయితే పిలుస్తారు. సో మీ ప్రాంతంలో వీటిని ఏమని పిలుస్తారో నాకైతే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక bathukamma అంటేనే ప్రకృతిని, పూలని ఆరాధించటం. రకరకాల పువ్వులని వరుసగా పేర్చుకొని బతుకమ్మగా అలంకరించి ఆటలు పాటలు, పూలనే దైవంగా భావించే పండుగగా దీన్నైతే మనం ప్రతి సంవత్సరం జరుపుకుంటాము. నాకు ఒక్కోసారి అనిపిస్తుంది ఈ సీజన్లో ప్రతి ఒక్క పువ్వు గౌరీదేవిని పూజించటానికి పూస్తాయి. అంటే రకరకాల పూలు మనకి దొరుకుతాయి. ప్రకృతితో మానవుల సంబంధాన్ని, స్త్రీల జీవితాన్ని గౌరవించే పండుగగా మనమైతే బతుకమ్మను చెప్పుకుంటాము. ఇక bathukamma పండుగని రాష్ట్రీయ ప్రత్యేక పండుగగా తెలంగాణ వచ్చినప్పటి నుంచే జరుపుకుంటున్నాము. సో ఫస్ట్ డే ఎంగిలి పూల బతుకమ్మతో స్టార్ట్ అయ్యి తెలంగాణ అంతటా మనకైతే సంబరాలు అయితే షురు అవుతాయి. ఇక మహిళలు అందరూ ఒక్కచోట చేరి బతుకమ్మని ఆడడం జరుగుతుంది. 9 రోజులు ఈ పూల పండుగని అయితే ఘనంగా జరుపుకుంటాం మనం తెలంగాణలో. అసలు ఎక్కడా జరపరు అన్నట్టు ఇంత గొప్పగా bathukamma. ఒక మన దగ్గరనే పూలని బతుకమ్మగా పేర్చుకొని ఆటలు పాటలతో నైవేద్యాలు సమర్పించి ఆ గౌరమ్మని గంగమ్మ ఒడిలోకి చేరుస్తారు. ఇక ఒక్కో రోజు బతుకమ్మకి ఒక్కో ప్రత్యేకత అయితే ఉంటుంది. మొదటి రోజు బతుకమ్మను ఎంగిలి పూల bathukamma అని, రెండో రోజు బతుకమ్మను అటుకుల bathukamma అని, మూడో రోజు బతుకమ్మను ముద్దపప్పు bathukamma అని, నాలుగవ రోజు బతుకమ్మను నానబియ్యం bathukamma అని, ఐదవ రోజు బతుకమ్మను అట్ల bathukamma అని, ఆరవ రోజు బతుకమ్మను అలిగిన bathukamma అని, ఏడవ రోజు బతుకమ్మను వేపకాయల bathukamma అని, ఎనిమిదవ రోజు వెన్నముద్దల bathukamma అని, ఇక చివరి రోజు అయినటువంటి తొమ్మిదవ రోజు బతుకమ్మను సద్దుల bathukamma అని పిలవడం జరుగుతుంది. ఇలా ప్రతి ఒక్క రోజు దేవికి నైవేద్యంగా 9 రకాల నైవేద్యాలను సమర్పించడం అయితే జరుగుతుంది.
bathukammani పేర్చేటప్పుడు కూడా పాటల్ని పాడుతూ కూడా bathukammani పేరుస్తారు. మీకోసం నేను ఒక పాటని కూడా పాడుతున్నాను. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికినమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికినమ్మో ఈ వాడలోన, రాగి బిందె తీసుక రమణి నీలాకు పోతే, రాగి బిందె తీసుక రమణి నీలాకు పోతే, రాములోరెదురాయనమ్మో ఈ వాడలోన, రాములోరెదురాయనమ్మో ఈ వాడలోన, చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికినమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికినమ్మో ఈ వాడలోన. bathukamma పండుగకు సంబంధించి అనేక కథలు అయితే ప్రాచీనంలో ఉన్నాయి. నేను కొన్ని కథల్ని చెప్పాలనుకుంటున్నాను. ఫస్ట్ది ఏంటంటే, చోళరాజ వంశానికి చెందినటువంటి ధర్మాంగదుడు అనేటువంటి రాజుకు పెళ్ళై చాలా సంవత్సరాలైన తర్వాత కూడా పిల్లలు పుట్టలేదంట. అతను అనేక పూజలు తపస్సులు చేసిన తర్వాత వారికి లక్ష్మీదేవి లాంటి ఒక అమ్మాయి జన్మించింది. ఆ బిడ్డ అనేక ప్రమాదాల నుండి బయటపడడంతో ఆమెకు bathukamma అని పేరు పెట్టారట. bathukamma అంటే ఇక్కడ ఏంటంటే బతుకు అమ్మ లేదా చిరంజీవి అని అర్థం, జీవించు అని అర్థం. సో ఇది ఒక కథ అన్నమాట bathukammaకు సంబంధించి. ఇంకో కథ ఏంటంటే మహిషాసుర సంహార కథ. దుర్గాదేవి మహిషాసురుడిని 9 రోజుల పాటు పోరాడి సంహరించిందంట. ఈ యుద్ధంలో అమ్మవారు అలసిపోయి లోతైనటువంటి నిద్రలోకి జారుకున్నారట. అప్పుడు భక్తులు ఆమెను మేల్కొల్పడానికి ఔషధ గుణాలు ఉన్నటువంటి పూలతో ప్రత్యేకమైనటువంటి పూజలు చేసి పాటలు పాడారట. అప్పుడు అమ్మవారు 10వ రోజున మేల్కొందట. సో ఆ రోజున భక్తులందరూ పూలతో bathukammani పేర్చుకొని ఇలా bathukammani సెలబ్రేట్ చేసుకున్నారు అని మనకి ఇలా కథ రూపంలో అయితే ఉంది. ఇలా రకరకాల కథలు bathukammaకు సంబంధించినటువంటి చరిత్ర అనేది ఒక 1000 సంవత్సరాల క్రితం నుంచి అయితే bathukamma గురించి ఉంది అన్నమాట. సో మీరు కూడా మీ ఇంట్లో ఏ విధంగా bathukamma పేర్చారో నాకైతే కింద కామెంట్ బాక్స్లో పెట్టండి. ఈ వీడియో నచ్చినట్టయితే మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. bathukamma ఏ విధంగా వచ్చిందో కూడా నాకైతే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you so much for watching my video and subscribe to my channel.